Hi views, ముందుగా కరోనాకు సంబంధించి అప్డేట్ చెప్తారు. ఆ తర్వాత జాగ్రత్త పడాల్సిన అంశం ఒకటి ఉంది, అది చెప్తాను. దేశవ్యాప్తంగా నిన్న ఆరు వందల ఇరవై ఎనిమిది కొత్త కేసులు నమోదైనాయి. ఎప్పట్లానే కేరళలోనే అత్యధికం నూట ఇరవై ఎనిమిది కేసులు. అన్ఫార్చునేట్లీ ఒక మరణం సంభవించింది, అది కూడా కేరళలోనే. ఓకే, ఇక మన తెలుగు రాష్ట్రాలను చూసుకుంటున్నట్టయితే అటు ఏపీలో అటు తెలంగాణలో కేసులు పెరుగుతున్నాయి. అదృష్టం ఏంటంటే ఎవరు చనిపోవట్లేదు. అయితే అకస్మాత్తుగా ఈరోజు ఊహించని విధంగా భూపాలపల్లి జిల్లా గాంధీనగర్లో యాదమ్మ అని చెప్పేసి ఇంటి పెద్ద ఆవిడ, అరవై రెండు సంవత్సరాల పెద్ద ఆమె, ఆమె హెల్త్ బాగా ఇబ్బందిగా ఉంది. ఆసుపత్రి తీసుకెళ్లారు, చూశారు, టెస్ట్ చేశారు, కరోనా. అండ్ హెల్త్ కొంచెం తేడాగా ఉంది. That means ఇంట్లో రికవర్ అయ్యే పరిస్థితి లేదు. వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. ఆమె స్పెషల్గా ఉంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. కరోనా పాజిటివ్ అని చెప్పి తేలింది. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నలుగురికి టెస్ట్ చేశారు. ఎవరు? ఈమె పెద్ద ఆమె కదా, తర్వాత ఆమె బిడ్డ, I mean ఆమె కొడుకు, ఆమె కొడుకు, కోడలు, వాళ్ళ పిల్లలు, ఇద్దరు పిల్లలు, అంటే వీళ్ళ యొక్క మనవరాళ్ళు, మనవాళ్ళు అన్నట్టు. వాళ్ళ నలుగురికి పాజిటివ్ వచ్చింది. అంటే ఒకే ఇంట్లో ఐదుగురికి పాజిటివ్. ఈ మధ్యకాలంలో కరోనా ఈ రేంజ్లో ఎవరికి రాల, అంటే ఒక ఇంట్లో ఎవరికైనా వచ్చినా రిమైనింగ్ వాళ్ళకి రావట్లేదు అన్నట్టుగా ఉంది. బట్ ఫస్ట్ టైం ఈ మధ్యకాలం, ఈ మధ్యకాలంలో ఫస్ట్ టైం. గతంలో కుప్పలో మా ఇల్లే ఎగ్జాంపుల్, మా ఇంట్లో అందరికి వచ్చింది, నాకు వచ్చిన తర్వాత ఎక్కడ అంతా బంద్ ఇంకంతే. సో విషయం ఏంటి అంటే ఈ జేఎన్ పాయింట్ వన్ ప్రమాదకరం కాదని నేను చెప్పాను. నిన్న ఎవరో ఉండి అలా చెప్పకుండా ప్రమాదమే, వేరే డాక్టర్ చెప్పారండి అన్నారు. ఇదిగో ఇప్పుడు శ్రీపాద నాయకు ఎవరో ఉన్నారు, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి ఎవరో, ఆయన కూడా చెప్తున్నాడు ఇది ప్రమాదం కాదు. అంటే ప్రమాదం కాదంటే దాని అర్థం ఏంటంటే మీ ఇష్టం వచ్చినట్టు తిరగండి, ఉండడని కాదు, మరీ మనుషులు చంపేది ప్రమాదం కాదని అర్థం. కరోనానే అంటుకునిద్ది, ఒమిక్రాన్ వేరియంట్ కానీ మొత్తం చెలరేగిపోయింది చూశారు, అంత ప్రమాదమని అర్థం. అంటే ఎట్ట పడితే అట్ట స్ప్రెడ్ అవ్వటం, వ్యాప్తి చేయటం, ఇబ్బందులు గురి చేయటం అలా ఉండదు ఇది అని. కానీ కరోనా వస్తుంది, జాగ్రత్త తీసుకోకపోతే ఇబ్బంది, అది నేను చెప్పింది. సో ఇప్పుడు ఈ J N point one variant spread అవుతున్న మూమెంట్లో జాగ్రత్తగా ఉండాలని చెప్తూ, ఎవరికైతే ఒకటి కన్నా ఎక్కువ రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా వాళ్ళు జాగ్రత్త అన్నారు. నేను కూడా నేను చెప్పింది అదే, కేంద్రం చెప్తుంది అదే. ఆ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పేది మనం నమ్మొద్దు. గతంలో కూడా అలాగే ఇబ్బంది చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అందుకని మన వాళ్ళు ఏం చేస్తారు, ఐసీఎంఆర్ వాళ్ళు, ఎయిమ్స్ వాళ్ళు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి వీళ్ళు మొత్తం కూడా చెక్ చేసుకుని అప్పుడు డేటా ఇస్తున్నాను. నేను అదే చెప్తున్నా మీకు, మీకు కన్ఫ్యూజ్ గురి చేయను, కంగారు పెట్టను, ఇబ్బంది పెట్టను, ఉన్న విషయమే చెప్తా. సో ఉన్న విషయం ఏంటి, నిజంగా అమ్మ బాబోయ్ అని భయపడిన సిచ్యువేషన్ ఇప్పుడు లేదు. కానీ జనాలు వచ్చేటప్పటికేమో కేసులు పెరుగుతున్నా జాగ్రత్తగా ఉండటం వల్ల, అండ్ న్యూ ఇయర్ కూడా రాబోతా ఉంది, నీకు తెలిసిందే కదా జనాలు ఎట్లా ఉంటారు ఎందుకు గుంపులు గుంపులుగా. సో మీ అంతట మీరే స్వీయ జాగ్రత్తలు పాటించండి. ఏం పర్లే, ఎవరైనా మిమ్మల్ని ఎగతాళి చేసినా పర్లే, అతి జాగ్రత్త కాదురా బాబు, ఇది ముందు జాగ్రత్త అని చెప్పేసి మాస్క్ పెట్టుకోండి. హెల్త్ బాగాలను కొంచెం దూరంగా ఉండండి. తెలంగాణలో యాక్టివ్ కేసులు యాభై ఇప్పుడు యాభైకి చేరాయి. ఏపీలో కూడా యాక్టివ్ కేసులు అరౌండ్ ట్వంటీ థర్టీ సంథింగ్ ఆ రేంజ్లో ఉన్నట్టుగా ఉన్నాయి. ఉత్తరాంధ్రలో కేసులు వైజాగ్ చుట్టుపక్కల కేసులు పెరుగుతున్నాయి అంటూ ఉన్నారు. సో ఏపీలో నాకు ఫిగర్ కరెక్ట్గా గుర్తు లేకపోయినా అక్కడ కూడా కేసులు పెరుగుతున్నాయి, ఏపీలో తెలంగాణలో పెరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు భూపాలపల్లి జిల్లా ఆ గాంధీనగర్ గ్రామంలో ఒకే ఇంట్లో ఐదుగురికి వచ్చేసింది. ఆ నలుగురిని ఇంట్లోంచి ఐసోలేషన్ చేస్తున్నారు, వాళ్ళకి ప్రమాదం ఏమీ లేదు, బట్ మెడిసిన్ అవన్నీ వాడాలి వాళ్ళు. పెద్ద ఆవిడకైతే ప్రమాదంగా ఉంది, ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తారు ఎంజిఎం ఆసుపత్రిలో. సో జాగ్రత్తగా అయితే ఉండండి. ఏ మాత్రం అశ్రద్ధగా ఉన్న చేతుల ఇబ్బంది గురి కావటమే, ఎందుకంటే ఇది చలికాలం, లేనిపోని విధంగా బాడీలో కొన్ని హెల్త్ ఇష్యూస్ రైజ్ అవుతూనే ఉంటాయి. అదే సమయంలో కరోనా అటాక్ అయితే ఏమాత్రం రెసిస్టెన్స్ పవర్ డౌన్ అయితే, మనకు సరిగా సాయం చేసే మన చుట్టుపక్కల లేకపోతే చేతుల ఇబ్బంది. ఇక ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరికీ వచ్చింది కదా, యాదమ్మల ఇంట్లో వాళ్ళకి, దాంతో ఈ ఐదుగురికి ఎవరైతే ఈ మధ్యకాలంలో వెళ్ళటము కలవటము ఉండటం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు టెస్టులు చేయబోతా ఉన్నారు. అంతే కదా, ఎవరికైతే వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారో that means near by, ఇప్పుడు అందరూ టెస్టులు చేయాల్సిందే. ఇంకా ఆ దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే నేను చెప్తాను, మీరైతే జాగ్రత్తగా అయితే ఉండండి.